వసే వసే, ఎందుకే ఆ ఏడుపిప్పుడెందుకు? ఏం కొంపలు మునిగిపోయాయని?
కొంపలు మునక ఏమైందండి? మనం ఇంత కష్టపడి వీడియో చేస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోకుండా 89% మంది మన వీడియోలు చూసి వెళ్ళిపోతున్నారు. మనం వాళ్ళని అలరించాలని ఇంత ట్రై చేస్తుంటే వాళ్ళు కనీసం మనల్ని ఎంకరేజ్ కూడా చేయడం లేదే. అందుకే వ్యూస్ గురించి ఏడుస్తున్నాను.
ఏడ్చినట్టే ఉంది నీ తెలివి. ఇలా ఏడ్చి పెడబొబ్బలు పెడితే వ్యూవర్స్కి అర్థం కాదే. మన ఛానల్ని, మన స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడమని వ్యూవర్స్ని ప్రేమగా రిక్వెస్ట్ చేయాలి. ప్లీజ్ వ్యూవర్స్, మా స్టోరీని చూడ్డానికి ముందే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని స్టోరీ పూర్తయ్యాక కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. మీకు మా స్టోరీ నచ్చితే లైక్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. రాచకుదురు అనే ఊళ్ళో ధర్మారావు కుటుంబం ఉంటుంది. వాళ్లది ఉమ్మడి కుటుంబం. పెద్ద కొడుకు శివానందానికి పెళ్ళై 5 ఏళ్లయింది. అతని భార్య కుమారి. ఆ తరువాత ఆఖరిది ఆ ఇంట్లో చిన్నదైన ధర్మారావు కూతురు పావనికి కూడా 2 ఏళ్ల క్రితమే పెళ్లి చేశారు. ఆమె కూడా తన భర్త అత్తమామలతో సంతోషంగా అదే ఊళ్ళో ఉంటుంది. ఇక ఆ ఇంటి రెండో కొడుకు రవికి 6 నెలల క్రితమే పెళ్లి జరిగింది. ఆ రెండవ కోడలి పేరు కస్తూరి. అసలు ఆ కుటుంబం మొత్తంలో ఎవరి గురించైనా చెప్పుకోవాల్సొస్తే అది కేవలం కస్తూరి గురించే చెప్పుకోవాలి. ఎందుకంటే చిన్నతనం నుండి ఆమె అదో తరహా మనిషి. ప్రతి విషయానికి పుట్టెడు అనుమానం ఉంటుంది తనకి. అందుకే పీల్చే గాలి నుంచి కట్టుకున్న భర్త వరకు అందరినీ అనుమానిస్తుంది. కస్తూరి ఆ ఇంటికి కొత్తగా వచ్చిన కోడలు కావటంతో ఆమె అనుమానం రోగం ఆ ఇంట్లో వాళ్ళకి ముందు జాగ్రత్తలా కనిపించటంతో పెళ్ళైన 6 నెలల్లో ఆ చిన్న కోడలి వల్ల ఆ ఇంట్లో వాళ్ళకి ఏ దెబ్బలూ తగల్లేదు. ఒకసారి కస్తూరి తల్లి వియ్యంకులింటికి కూతుర్ని చూసిపోదామనొచ్చి తన కూతురితో ఇలా అంటుంది.
ఏమే కస్తూరి, ఇక్కడంతా బాగానే ఉంది కదా? అంతా బాగానే ఉందమ్మా. ఈ ఇంట్లో నన్ను అందరూ చాలా బాగా చూసుకుంటున్నారు. అదే కదే నా భయం కూడా. వాళ్ళు నిన్ను అలా చూసుకుంటున్నారంటే ఇంకా నీ అనుమాన రోగం గురించి వాళ్ళకి తెలియలేదని అర్థం. అంటే నువ్విన్ని రోజులు నీ అనుమానం పైత్యం వాడకుండా బాగానే మేనేజ్ చేసావని అర్థం. కనుక ఇక నుండి అలాగే కంటిన్యూ చేయి. అంతేగాని లేనిపోని అనుమానాలు పెట్టుకుని అందరి బుర్రలు చెడగొట్టకో, నీ కాపరాన్ని చెడగొట్టుకోకు. ఇంకో విషయం, పోయిన నెలలో మీ ఆడబడుచు ఆమె భర్త ఇద్దరు మనింటికొచ్చారే. మన ఊళ్ళో ఏదో పనుంది, ఎవరో పెద్ద మనిషిని కలిసిపోవాలని వచ్చారు. ఆ వచ్చినప్పుడు మీ ఆడబడుచు ఒక చీర మర్చిపోయింది మన ఇంట్లో. అందుకే ఆ చీర తీసుకొచ్చాను, మీ ఆడబడుచు వచ్చినప్పుడు అందించి
అని తల్లి చెప్పిన మాటతో అసలు సమస్య మొదలవుతుంది.
ఏంటే మా ఆడపడుచు మనింటికొచ్చిందా? అది కూడా మన ఊళ్ళో పనుందనొచ్చిందా? ఏం పనే? అవన్నీ మనకెందుకే, అయిన వాళ్ళం మనమున్నాం గనక మన ఇంటికొచ్చారు. రెండు పూటలుండి పని పూర్తి చేసుకుని వెళ్ళారు. ఉన్నన్ని రోజులు బాగా చూసుకున్నాం, మనకంతే సంబంధం
అంటూ కూతురు అడిగిన ప్రశ్నని తేలిగ్గా కొట్టిపారేసింది. ఆ దెబ్బతో అసలే అనుమానపు మనిషి కావటంతో కస్తూరికి ఇప్పుడు కొత్త అనుమానం మొదలైంది. అందుకే తన మనసులో ఇలా అనుకుంటుంది
అదేంటి మా మరదలు ఇక్కడ ఇంట్లో ఎవరికీ తెలియకుండా మా ఊళ్ళో ఏం పని మీద వెళ్ళినట్టు? అదీ కాక మొన్ననే మావయ్య గారి దగ్గర డబ్బులు అడిగి తీసుకెళ్ళింది కదా. కొంపదీసి ఆ డబ్బులకి మా ఊరు వెళ్ళడానికి ఏదైనా సంబంధం ఉందా? ఈ మధ్య మా ఊళ్ళో బయట ఊరోళ్ళు పొలాలు ఎక్కువగా కొంటున్నారని విన్నాను. కొంపదీసి మా మరదలు కూడా అలా కొనడానికే తీసుకుందా? మరి ఆ విషయం ఎందుకు చెప్పుండకపోవచ్చు
అంటూ తన ఊహకి తోచిన అనుమానాలని తనకి తానుగానే అల్లుకుంటూ పోయింది. ఆమె బుర్రలో పడిన ఆ అనుమానం వారమైనా చెరగలేదు. దానివల్ల చాలా పరధ్యానంగా ఉండటం చూసిన ఆమె తోటికోడలు కుమారి ఒకరోజు కస్తూరితో,
ఏంటి కస్తూరి, వారం నుండి చూస్తున్నాను అలా ఏదో లోకంలో ఉంటున్నావు, ఏం ఆలోచిస్తున్నావేంటి? మా ఊళ్ళో చక్కటి పొలం తక్కువ రేటుకు వస్తుంది. సరే కాని మనం మరదలు తీసుకున్న ఆ డబ్బులు ఆ పొలం కొనటానికి అయ్యుంటాయా అని. ఏంటి కస్తూరి, మన మరదలు పొలం కొందా? అది కూడా మనెవరికి తెలియకుండానా
అని అనేసరికి నాలుక కరుచుకొని మళ్ళీ ఆ మాటని దాటేయటానికి కస్తూరి ఇలా అంటుంది
అబ్బే అలా ఏం లేదక్కా, నేనేదో లోకంలో ఉండి ఏదేదో మాట్లాడేశాను. అవునక్కా, నువ్వు నన్నేమడిగావు
అని అంటుంది. కాని అప్పటికి ఈ అనుమానపు చిన్న కోడలు కూసిన కూత దెప్పులమారి పెద్ద కోడలి చెవిన పడ్డం, తమ అత్తమామలు తమకు అన్యాయం చేసి తమ పిల్లకేదేదో దోచి పెట్టేస్తున్నట్టు ఊహించుకొని అదే రోజు రాత్రి తన భర్త చెవిలో ఎలా ఊదాలో అలా ఊదేసింది. ఇక ఆ తెల్లవారే పెద్ద కొడుకు శివానందం తన తండ్రితో ఈ విషయం గురించి తేల్చుకోవాలి అనుకున్నాడు. ఏంటి నాన్న, మొన్న మీరు చెల్లికిచ్చిన డబ్బులు దేనికని చెప్పింతను? అదేరా పెద్దోడా అలా అడుగుతున్నావు? అయినా పిల్ల అడిగిందని ఇచ్చాను, కాని కారణం నేను అడగలేదు, అది చెప్పలేదు. సరే, ఈ విషయం ఇప్పుడెందుకు అడుగుతున్నావు? అడగాల్సొచ్చింది నాన్న. చెల్లి వాళ్ళు మన దగ్గర డబ్బులు తీసుకుని మరదని వాళ్ల ఊళ్ళో ఏదో పొలం బేరం ఆడినట్టు నాకు తెలిసింది. అది బేరం చేయడం ఇక్కడ సమస్య కాదు, కానీ మనకు ఒక్క మాట కూడా చెప్పకుండా వాళ్ళు అంతరహస్యంగా చేయాల్సిన అవసరమే వచ్చింది
ఏంట్రా పెద్దోడా అలా అంటున్నావు? అసలు ఈ విషయం గురించి నీకెవరు చెప్పారు?
అంటూ తల్లి ఆరా తీసేసరికి చిన్న కోడలు తన అనుమానాన్ని పెద్ద కోడలికి చెప్పిన విషయం, అలా ఆ విషయం తన వరకు వచ్చిన విషయం చెప్పేసరికి ఇంట్లో ఆ విషయం మీద చాలా పెద్ద చర్చ జరిగింది. ఇలా తన పుట్టింట్లో తనకిచ్చిన డబ్బుల గురించి రచ్చ జరుగుతున్న సంగతి అత్తారింట్లో ఉన్న పావని ఆమె భర్త వరకు కూడా వెళ్ళిపోయింది. దాంతో పావని భర్తకి కోపం వస్తుంది.
చూడండి మామయ్య గారు, మీ అమ్మాయికి అప్పుడే నేను చెప్పాను మీ దగ్గర డబ్బులు తీసుకోవద్దు అని. కానీ నా మాట కాదని మీ దగ్గర డబ్బులు తీసుకుందని తెలిసింది. అసలు మాకు ఆ డబ్బు అవసరం ఉన్నది కూడా నా బిజినెస్లో చిన్న సర్దుబాటు కోసం, అంతేకాని మేమేదో మీరిచ్చిన డబ్బులతో ఆస్తులు కొనుక్కోవాలని కాదు. అందుకే ఇంత నిందపడ్డాక ఆ డబ్బులు వెంటనే ఇవ్వకపోతే నా మర్యాద నిలబడదు. అయ్యో, అలా ఏం లేదు అల్లుడు గారు, ఇదంతా ఏదో మిస్కమ్యూనికేషన్ వల్ల జరిగింది. ఆ డబ్బులు మీరు అవసరానికి వాడుకోండి. లేదు మామయ్య గారు, ఇంతవరకు వచ్చాక నేను ఆ డబ్బులు తీసుకోలేను. ఒకవేళ మీరు తీసుకోమని బలవంతం చేసినా ఇక మీ అమ్మాయి పుట్టింటికి రాదు, తర్వాత మీ ఇష్టం అంటూ తనకి జరిగిన అవమానానికి చాలా తీవ్రమైన నిర్ణయమే తీసుకున్నాడు. అలా ఆ చిన్న వదినమ్మ అనుమానమేమో గాని ఆ ఇంటల్లుడు వద్దని చెప్పినా పావని డబ్బులు తీసుకోవటంతో ఆ మరదలికి పుట్టింటికి రావటానికి ఆంక్షలు పెరిగిపోయే పరిస్థితి వచ్చేసింది. ఈ విధంగా తన చిన్న కోడలి వల్ల తమ చక్కటి కుటుంబంలో వచ్చిన కలతల కారణంగా చిన్న కోడలితో సరిగా ఉండటం మానేసిందనే అనుమానం ఆ చిన్న కోడలికి అతి తక్కువ సమయంలోనే వచ్చింది. అందుకే ఒకరోజు తన తోటి కోడలితో అదే విషయాన్ని చెప్పింది.
అక్కా, నేనేదో తెలియక ఆ రోజు ఏదేదో వాగేస్తే నువ్వు ఆ విషయాన్ని తీసుకెళ్లి బావగారితో చెప్పడం ఎందుకు? బావగారెళ్ళి మావయ్య గారిని అడగడం ఎందుకు? అలా అడిగినందుకే కదా ఆ రోజు మన మరదలు రావడం, పెద్ద గొడవ జరగడం. ఇప్పుడు చూడు, అత్తయ్యగారు నాతో మాట్లాడడానికి కూడా ఇష్టపడటం లేనట్టుగా ఉన్నారు
అని అంటుంది. ఆ తోటి కోడలు ఈ విషయాన్ని కూడా తీసుకెళ్లి తన అత్తగారితోటే చెప్పేసింది. ఇక అత్తగారు కోపంగా చిన్న కోడలు కస్తూరి దగ్గరికొచ్చి,
ఏంటమ్మాయి కస్తూరి, నీ పద్ధతి నాకేం అర్థం కావడం లేదు. ప్రతి విషయానికి నీకెందుకు ఇన్ని అనుమానాలు? అసలు నీ అనవసర అనుమానం వల్లే ఈ తలనొప్పులన్నీ వచ్చాయి. అందుకే నీతో ఏం మాట్లాడితే మళ్ళీ ఏం అనుమానాలు పడతావోనని జాగ్రత్తగా ఉండంటే మళ్ళీ నువ్వు కొత్త అనుమానాలతో మనలో మనకి కొత్త గొడవలు తేవాలనుకుంటున్నావా? ఇలాగైతే ఎన్నాళ్ళు ఒక్కటిగా మన సంసారం మొక్కలవుతుంది. అయ్యో, అది కాదత్తే నా ఉద్దేశం
అని ఆ అత్తాకోడలిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఆ ఇంట ఆడపడుచు పావని హడావిడిగా అక్కడికొస్తుంది.
అమ్మా అమ్మా, మనం భయపడినట్టే జరిగిందే. మీ అల్లుడు గారు మా కాపురాన్ని మీ అందరికీ దూరంగా మార్చాలనుకుంటున్నారే. ఇన్నాళ్ళు దూరంగా ఉన్నా ఒకే ఊర్లో ఉంటున్నాం కదా అని అనుకున్నాను. కానీ ఇప్పుడు ఈ చిన్నదిన అనుమానాల వల్ల మా మఖమే మారిపోతుందే. ఈ విషయం చెప్పడానికే ఆయనకి తెలియకుండా దొంగచాటుగా వచ్చాను. చూడవే చిన్న కోడ్ల, నీ పనికి మాలిన అనుమానం వల్ల ఏం జరిగిందో. పిల్ల కళ్ళ ముందే ఉంటుంది కదా అని ఆశగా సంబంధం చేశావు. చివరికి ఆ పిల్లని మా కళ్ళ ముందు నుండి పంపేశావు కదా.
అంటూ చిన్న కోడలి మీద కోపంతో ఆ అత్తగారు వెళ్ళిపోతే తన చిన్న వదినమ్మ మీద అలిగి ఆ మరదలు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఈ విధంగా ఒక అనుమానపు వదినమ్మ వల్ల ఆ కుటుంబమే చిన్నాభిన్నం అయిపోయింది. ఇది వాల్టి కథ. ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే ఇప్పటివరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bhrugodarapuram అనే ఊరిలో జమీందారు ఆనందభూపతి కుటుంబానికి చాలా గుర్తింపుంది. ఒక్క ముక్కలో చెప్పాలంటే ఆ ఊరులాంటి ఎన్నో ఊళ్ళకి గతంలో ఆ కుటుంబీకులే యజమానులు అనుకోవచ్చు. రోజులు మారుతున్నాయి. ఆ జమీందారులు ఆ జమీన్లు తరిగిపోతూ వస్తూ ఉండటంతో వాళ్ళ ఆస్తుల్లో నుండి ఊళ్ళు పోయి బలంగా పొలాలు తోటలు మాత్రం మిగిలాయి. అలాంటి ఆనందభూపతికి ఒకే ఒక్క కూతురుంది. అతని కోట్ల సంపదకి ఆమె వారసురాలు. పెళ్లి వయసుకొచ్చిన ఆనందభూపతి కూతురు ప్రియాంకాదేవికి చక్కటి జమీందారీ సంబంధాలు వెతుకుతున్నారు ఆ దంపతులు. అలా ఒక సంబంధం గురించి మాట్లాడుకుంటూ,
ఏవండి, ఆ పిఠాపురం జమీందారు గారి మనవడి సంబంధం మన అమ్మాయికి మన తాహతికి సరిగ్గా సరిపోతుందండి.
నేను అది అనుకుంటున్నాను దేవి. పైపెచ్చు ఆ కుర్రాడి ఫోటో చూశాక అమ్మాయికి కూడా కుర్రాడు నచ్చినట్టే ఉన్నాడు. అందుకే ఆ రోజు నుండి ఆ కుర్రాడి విషయం ఎత్తినప్పుడల్లా అమ్మాయి సిగ్గుపడుతూనే ఉంది.
అవునండి, నేను కూడా అదే గమనించాను. మరైతే ఇంకెందుకు ఆలస్యం చెప్పండి, ఆ అబ్బాయిని చూసుకోవడానికి ఒకరోజు వెళ్ళేసి వచ్చేద్దాం
అని తమకి తగ్గ సంబంధం కావటంతో ఆ పెళ్లి చేయటానికి ఆ జమీందారు దంపతులు చాలా తొందరపడ్డారు. వాళ్ళు కోరుకున్నట్టే ఆ సంబంధం ఖాయమవ్వటం, అంగరంగ వైభవంగా ప్రియాంకాదేవికి నరేంద్ర గజపతికి పెళ్లి జరిగిపోయింది. పెళ్ళై అత్తారింటికి వెళ్ళిన ప్రియాంకకి అక్కడ మంచి గౌరవ మర్యాదలు దొరికాయి. అలా అత్తారింట్లో ఆమెకు రోజులు చాలా ఆనందంగా గడుస్తున్నాయి. దానికి తోడు పెళ్ళైన ఏడాదిలోపే ప్రియాంక ఒక ఆడబిడ్డకి తల్లయింది. ఆ పిల్ల పుట్టాక వాళ్ళ జమీనాస్తులు రెట్టింపవటంతో ప్రియాంక కూతురు లావణ్యకి 5 ఏళ్లు వచ్చేసరికి ఆమెను చాలా గారాబం చేయసాగారు ఆ కుటుంబం వాళ్ళు. ఇక ఇదంతా ఇలా ఉంటే పెళ్ళై కూతురు అత్తారింటికి వెళ్ళిపోయాక ఆనందభూపతికి తరచూ అనారోగ్యం వచ్చేది. అలా జరగటంతో అతనికి జీవితం మీద కొత్తగా భయం మొదలైంది.
ఏవండి, ఎందుకు లేని కొన్ని భయాలు పెంచుకుని మీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నారు? మీ భయం అర్థం లేని భయమేనండి.
అలా అంత తేలిగ్గా తీసి పడేయకు దేవి. ఇప్పుడు నాకు ఆరోగ్యం పాడయ్యాక గానీ తెలియటం లేదు దేవి. ఒకవేళ నాకేదన్నా అయితే నీకు తోడుండేదెవరు?
అవే మాటలండి.
మాటలు మాత్రమే కాదు దేవి, యథార్థం ఇది. ఆడపిల్లకి పెళ్లి చేసి పంపించేశాక ఆ పిల్ల ఆ ఇంటి పిల్లే గాని మన ఇంటి పిల్ల కాదు. రేపు నేను లేని రోజుల్లో నీకు తోడెవరుంటారు? ఆఖరి దశ వరకు నిన్ను చూసుకునేదెవరు? ఈ ఆలోచనలతోటే నాకు నిద్ర పట్టడం లేదు దేవి అని ఆ భార్యాభర్తలిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఆనందభూపతి ఆప్తమిత్రుడు ఆనందభూపతిలాగా డబ్బు లేకపోయినా స్నేహం కోసం ప్రాణమిచ్చే వ్యక్తి ప్రభాకరం.
అలాంటి అతను ఆ భార్యాభర్తల మాటలు వింటాడు. చూడ్రా ఆనందు, ఇంత చిన్న విషయం గురించి నువ్విలా బెంగ పెట్టుకోవడమేమీ బాలేదు. ఆ దేవుడు మీకు మగపిల్లల్ని ఇవ్వలేదని ఈ వయసులో బాధపడుతూ ఉండే బదులు చక్కగా ఏ అనాథాశ్రమం నుండైనా మీకు నచ్చిన పిల్లాన్ని తెచ్చి పెంచుకోవచ్చు కదా. అలాంటి పిల్లలకి ఒక జీవితం వచ్చినట్టయినా ఉంటుంది.
నిజమేనండి, అన్నయ్య చెప్పినట్టు ఒక అనాథ పిల్లాడిని తెచ్చుకొని పెంచుకుందాం. మీరు భయపడుతున్నట్టు మీకేదైనా జరిగినా, లేదా మీకన్నా ముందు నాకేదైనా జరిగినా మనకి వాడే దిక్కవుతాడు.
ఏంటమ్మా ఇంక నువ్వు కూడా మొదలు పెట్టావా అంటూ తనకున్న చనువుతో వాళ్ళిద్దరి నోర్లు మూయించాడు ప్రభాకరం. ఈ విధంగా ఒక అనాథాశ్రమంలో తమకి నచ్చిన ఒక కుర్రాన్ని ఎంపిక చేసుకున్నారు. ఆ కుర్రాడి పేరు సీను. అతని పేరు శ్రీనైనా సరే వీళ్లు దత్తత తీసుకున్నాక కేశవ భూపతిగా పేరు మార్చి ఒక 9 ఏళ్ల కుర్రాన్ని పెంచుకుంటున్నారు ఆ జమీందారీ దంపతులు. అలా తన తల్లిదండ్రులు తనకి చెప్పకుండా ఒక కొత్త వారసుని తెచ్చి పెంచుకుంటున్న విషయం కాస్త ఆలస్యంగా తెలిసింది తమ సొంత కూతురు ప్రియాంకకి. అందుకే తన 5 ఏళ్ల కూతురు లావణ్యని వెంటబెట్టుకుని వచ్చి తన తండ్రితో ఇలా అంటుంది.
ఏంటి నాన్నగారు, నాకు తెలియకుండా మీరెవరో అనాథని దత్త తీసుకుంటున్నారంట. ఏ నాన్న, మీకు నేనున్నాను సరిపోనా? మళ్ళీ వేరే బిడ్డెందుకు? చూడమ్మా ప్రియా, నువ్వు భయపడుతున్నట్టేమీ జరగదు. మేము కొడుకును పెంచుకున్నా నీకొచ్చే ఆస్తిలో ఏ లోటు ఉండదు. నీ ఆస్తి నీదే. అంటే ఏంటమ్మా, మీ నుండి నేను ఆస్తిని మాత్రమే ఆశిస్తున్నాననుకుంటున్నారా? ఇన్నాళ్ళు మీ ప్రేమ నా ఒక్కదానికే సొంతం, అది మీరున్నంత వరకు అలానే ఉంటుందని చాలా ఆనందపడ్డాను. కానీ ఇప్పుడు ఆ ప్రేమని ఇంకొకరికి పంచడానికి మీరు సిద్ధమయ్యారు. అసలు మీరెంత పెద్ద నిర్ణయం తీసుకుంటూ నాకు చెప్పలేదంటే మా అత్తగారింట్లో నాకు ఏం మర్యాద ఉంటుందనుకుంటున్నారు?
లేదమ్మా, మేమీ నిర్ణయం తీసుకున్నప్పుడు నువ్వు, అల్లుడుగారు, మనవరాలు వెకేషన్లకని వెళ్ళారని బావగారు చెప్పారు. అప్పుడు ఆయనకి ఈ విషయం చెబితే మంచి ముహూర్తం దాటిపోవడం ఎందుకు బావగారు, తతంగం కానివ్వండని ఆయన చెప్తేనే మేం కానిచ్చామమ్మా అంటూ తమ గత్యంతరం గురించి కూతురికి సంజాయిషీ ఇచ్చాడు ఆ తండ్రి. మొత్తానికి ఆ తల్లిదండ్రులు తమ ఆలోచన ఏంటో ఎంత చెప్పినా ప్రియాంకకి మాత్రం తన తల్లిదండ్రుల ప్రేమని ఆ కొత్తగా వచ్చిన వారసుడు దూరం చేస్తున్నాడనే భావన మాత్రం పోలేదు. అందుకే ఎవరు ఎలా ఉన్నా తను మాత్రం తమ తల్లిదండ్రులు పెంచుకుంటున్న కేశవ భూపతిని తన తమ్ముడిగా అంగీకరించలేదు. అలా ఏళ్లు గడవసాగాయి. ఇక్కడ కేశవ భూపతి పెరిగి పెద్దవాడయ్యాడు. అక్కడ ప్రియాంక కూతురు కూడా పెరిగి పెళ్లీడుకొచ్చింది. ఈ మధ్యలో ఆనందభూపతి, అతని భార్య దేవి ఇద్దరూ కన్నుమూశారు. ఆ జమీందారీ ఆస్తి మొత్తం ప్రియాంకకే వదిలేశాడు కేశవ. ఒకసారి అతనికి తెలిసిన ఒక వ్యక్తి కేశవతో ఇలా అంటాడు.
ఏమైనా కేశవ, నువ్వు మీ నాన్న జమీందారు ఆనందభూపతి గారి ఆస్తి విషయంలో చాలా తప్పుడు నిర్ణయం తీసుకున్నావు. అంత విలువైన ఆస్తిలో నువ్వు వాటా వదులుకోవటమేంటి చెప్పు? ఎలాగూ నువ్వు అధికారికంగా దత్తత తీసుకున్న కొడుకువే కదా వాళ్ళకి, మరి నీకు కూడా ఆస్తిలో వాటా ఉంటుంది కదా. చూడండి, దిక్కులేని అనాథల ఆశ్రమంలో పెరగాల్సిన ఈ సీనుని ఆ మహానుభావుడు దత్తత తీసుకుని జమీందారు వారసుడుగా కేశవ భూపతిగా నాకొక ఇంటి పేరుని, గుర్తింపుని, గౌరవాన్ని ఇచ్చారు. అలాంటిది ఆయన ఆస్తిలో నాకు వాటా లేకపోతేనే ఆయన కొడుకు అనే గుర్తింపుంది కదా, అది చాల్దా అని అన్నాడు. ఈ విధంగా చిన్నతనం నుండి తన తల్లిదండ్రుల ప్రేమని, బంధాన్ని మాత్రమే ఆశించిన కేశవ తన తెలివితేటలతో తన కాళ్ల మీద తాను బ్రతుకుతున్నాడు. మరోవైపు ప్రియాంక భర్త నరేంద్ర గజపతికి అటు తన తల్లి తండ్రి చనిపోయాక, ఇటు అత్తమామలు కూడా చనిపోయాక తప్పుడు స్నేహాలతో జూదాలు, రేసులు అని కొండంత సంపదని తరిగించటం మొదలుపెట్టాడు. ఎంతైనా జూదాలకి ఉన్న గొప్ప లక్షణం అదే కదా, కింద పడిన వాడిని చాలా త్వరగా పాతాళానికి లాగేస్తాయి. అలాగే ఆనందభూపతి అల్లుడు నరేంద్ర గజపతి కూడా తనకి ఏ పెద్దల ఆక్షేపణలు లేకపోయేసరికి ఈ విధంగా తయారయ్యాడు. మధ్యలో అతన్ని వారించాలని ప్రియాంక ఎంత పోరాడినా చివరికి ఉపయోగం లేకుండా పోయింది. అందుకే తన కూతురు లావణ్యని తీసుకుని తన భర్తకి దూరంగా చాలా ఏళ్లుగా బ్రతుకుతూ చాలా దయనీయమైన కష్టాలు పడుతుంది. అలాంటి సమయంలో కేశవకి తన అక్క ప్రియాంక పడుతున్న కష్టాల గురించి తెలిసింది. అప్పుడు తన అక్కని ఆదుకోవడానికి వెళ్ళి, మిమ్మల్ని చిన్నప్పటి నుండి ఒక్కసారైనా అక్క అని పిలవాలి అనుకునేవాణ్ణి, కానీ నాకు ఆ అదృష్టం రాలేదు. ఇప్పుడు చూస్తే ఎంతో గొప్పగా బతికిన మీరు ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నారు. నాకిది నచ్చలేదండి. మీకు అభ్యంతరం లేకపోతే మీరిద్దరూ నా దగ్గరకు వచ్చి ఉండొచ్చు. ఆ మహానుభావుడి దయవల్ల మీకు పెట్టగలిగే స్థితిలోనే నేనున్నాను అని కేశవ అంటే అప్పుడు లావణ్య ఇలా బదులిస్తుంది.
నువ్వేనమ్మా మామయ్యవి? నీ గురించి అమ్మ చాలాసార్లు చెప్పింది మావయ్య. ఇప్పుడు అమ్మకి మతి స్థిమితం సరిగా లేదు. ఉందంటే ఉంది అంతే. నాన్న చేస్తున్న పనుల్ని చూసి చూసి అమ్మ అలా అయిపోయింది మావయ్య. ఎప్పుడు తను కేశవ విషయంలో నేను తప్పు చేశానని అంటూ ఉండేది మొన్నటి వరకు.
అవునా లావణ్య, నా గురించి అక్క అడిగిందా?
అడగడమే కాదు మావయ్య, ఎన్నోసార్లు నాకు నీ గురించి చెప్పేది. మా అమ్మా నాన్న ఆ రోజు ఒక కొడుకుని దత్తత తీసుకోవాలని ఎందుకు అనుకున్నారో నాకిప్పుడు తెలుస్తుంది అనేది. తాతయ్య అమ్మమ్మల ఆస్తి నుండి చిల్లి గవ్వ కూడా తీసుకుని నీ వ్యక్తిత్వం అంటే అమ్మకి చాలా ఇష్టం. కానీ అలా నువ్వు ఆస్తిలో వాటా తీసుకున్నా కొంత ఆస్తి అయినా మాకు నిలబడేదని కూడా బాధపడుతూ ఉండేది.
బాధ ఎందుకుండదు లావణ్య, పెళ్లికెదిగిన కూతురి ముచ్చట తీర్చలేని స్థితిలో ఉన్న ఏ తల్లికైనా బాధుంటుంది. అందుకే నీకేదైనా చక్కటి సంబంధం చూసి నేను పెళ్లి చేస్తాను లావణ్య. అక్కకు కూడా నేను నయం చేస్తాను.
అలా నువ్వు చెయ్యాలంటే నాకు వేరే సంబంధం కాదు మావయ్య, నువ్వే నన్ను పెళ్లి చేసుకోవాలి
అని తన అక్క కూతురే అడిగేసరికి కేశవ షాక్ అయ్యాడు. అప్పుడు తన నిర్ణయానికి సంజాయిషీ ఇస్తూ,
అవును మావయ్య, ఇప్పుడు నేను మాజీ జమీందారుల మనవరాల్ని, అంటే బ్రతికి చెడిన బాపతన్నమాట. అలాంటిది ఇప్పుడు నన్ను బయట వాళ్ళు ఎవరు చేసుకున్నా అమ్మని తమతో ఉంచుకోవడానికి ఒప్పుకోరు. మతి స్థిమితం లేని ఈ స్థితిలో అమ్మని వదిలిపోవడం నాకు ఇష్టం లేదు. అందుకే నువ్వే చేసుకో మావయ్య, మీ అక్కని ఈ అక్క కూతుర్ని నువ్వే చూసుకోవచ్చు
అని లావణ్య చెప్పిన జవాబు విన్నాక కేశవ చలించిపోయాడు. అందుకే లావణ్య చెప్పిన దాంట్లో ఉన్న నిజాన్ని ఒప్పుకున్నాడు. తన అక్క కూతురు లావణ్యని తనే పెళ్లి చేసుకుని తనకి అత్తైనా అక్కైనా ప్రియాంకే కనుక ఆమెను కంటికి రెప్పలా జీవితాంతం చూసుకున్నాడు ఆ తమ్ముడు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే. పిక్నిక్లో ప్రమాదం జరగటంతో రమేష్ మంచానికే పరిమితమైపోతాడు. కుటుంబాన్ని పోషించడం కోసం అంజీ పనికి వెళ్ళటం మొదలు పెడతాడు. చదువుకోవాల్సిన వయసులో పనికి వెళ్ళటంతో అంజీ శరీరం నీరసించిపోతుంది. అంజీ తెచ్చే జీతం డబ్బులతో తనకు నచ్చిన వంటలు చేసి సుందరి తింటూ సంతోషంగా ఉంటుంది. తన వదిన సుందరి మాటలు వింటూ ఉన్న అంజీకి తన వదినలో మరో కోణం కనిపించదు. అమ్మలేని తనకి సుందరే అమ్మ అని అనుకోవటం వల్ల అంజీ ఏమీ అనలేక అన్నీ భరిస్తూ ఉంటాడు. అంజికి దెబ్బలు తగిలినా సుందరి పట్టించుకోదు. అంజీ ఎన్నో బాధలు భరిస్తున్నా తన అన్న రమేష్ని చూసి అవన్నీ మర్చిపోతూ ఉంటాడు. తన అన్న ఆనందమే తనకు ముఖ్యమని అనుకుంటాడు. జీవితాన్ని నాశనం చేసుకుంటూ తన అన్నకి వదినకి సంతోషాన్ని పంచుతూ ఉంటాడు. అలా ఉన్న ఆ కుటుంబంలో ఒకరోజు అక్కడికి దీప వస్తుంది. దీపకి ఆ ఇంట్లో జరుగుతున్న విషయాలు చూస్తే చాలా బాధగా అనిపిస్తుంది.
ఏంటక్కా బావ ఇలా అయిపోయాడు? ఏమైంది బావకి? పిక్నిక్ వెళ్ళినప్పుడు ఒక ప్రమాదం జరిగిందిలేవే. అప్పుడు గట్టిగా దెబ్బ తగిలింది. ఇక ఆ దెబ్బకి మీ బావ కోమాలోకి వెళ్ళిపోయాడు. అప్పటినుంచి మంచం మీద ఉన్నాడు. మరి చిన్న బావ ఎక్కడికి వెళ్ళాడు? ఇంట్లో కనబడట్లేదు. ఇప్పుడు అంజియే పనికి వెళ్తున్నాడే. ఇల్లు గడవాలంటే ఎవరో ఒకరు సంపాదించాలి కదా. ఈయనేమో ఇలా మంచం మీద ఉంటే ఎవరు సంపాదిస్తారు? అంజినే కదా వెళ్ళాలి. అయ్యో పాపం చిన్న బావ ఎంతో ఆశపడ్డాడు. బాగా చదివి ఉద్యోగం చేయాలనుకున్నాడు. ఇలా చదువు ఆపేసి పనికెళ్తుంటే నాకు చాలా బాధగా ఉందక్కా. నువ్వేం అంత బాధపడాల్సిన పనిలేదు లేవే. అయినా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? నిన్ను ఇప్పుడు ఇక్కడికి రావద్దని చెప్పాను కదా. నేను నీకోసం రాలేదక్కా, చిన్న బావ కోసం వచ్చాను. రేపు చిన్న బావ పుట్టినరోజు కదా, అందుకే వచ్చాను. ఏంటే వాడి పుట్టినరోజైతే నువ్వెందుకు వచ్చావు? నీకేంటంట అంత ప్రత్యేకత?
అవును, నాకు చిన్న బావ పుట్టినరోజంటే ప్రత్యేకతే. అయినా అక్క, నన్ను ఎంతసేపని ఇలా తిడుతూ ఉంటావు? అవతల పెద్ద బావకి భోజనం పెట్టే టైం అయింది కదా, నువ్విక వెళ్ళు. వెళ్ళక్కా వెళ్ళు. ఏంటే బెదిరిస్తున్నావు? నీ పని ఇప్పుడు కాదు, వచ్చాక చెప్తాను. ముందు మీ బావకి భోజనం పెట్టి వస్తాను, ఆ తర్వాత చెప్తాను నీ సంగతి. సరే సర్లే, వెళ్ళరా చూద్దాం
అని దీప అంటుండగా సుందరి రమేష్ వద్దకు వెళ్తుంది. ఆ రోజు సాయంత్రం వరకు అక్కా చెల్లెళ్ళు ఏదో ఒక రకంగా పోట్లాడుకుంటూనే ఉంటారు. ఇంతలో సాయంత్రం పని ముగించుకొని అంజి ఇంటికొస్తాడు. అంజి ఎక్కువగా పనిచేయటం వల్ల చాలా నీరసంగా ఉంటాడు. అంతేకాదు, తన బట్టలు మాసిపోయి ఉంటాయి. దీపని చూడగానే అంజీ తలదించుకుంటాడు. కాని దీప మాత్రం అంజి వైపు దీనంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో సుందరి వచ్చి అంజీని కఠినంగా మాట్లాడుతూ ఉంటుంది.
అలా స్నానం చేయకుండానే ఇంట్లోకి వచ్చేస్తే ఎలా? కనీసం కాళ్ళు చేతులైనా కడుక్కొని రావాలి కదా. ఇది ఇల్లు అనుకున్నావా, లేకపోతే నువ్వు పనిచేసే చోటు అనుకున్నావా?
మర్చిపోయాను వదినా, రాగానే దీప చెప్పులు చూశాను, ఆ ఆనందంలో ఇంట్లోకి వచ్చేశాను. క్షమించు వదినా, ఇప్పుడే స్నానం చేసి వస్తాను.
కట్టెలు తక్కువగా ఉన్నాయి, అందుకే వేడి నీళ్ళు పెట్టలేదు. చన్నీళ్ళతోనే స్నానం చేసిరా.
అలాగే వదినా. అంజీని చూసి దీపకు కన్నీళ్లు తన్నుకొస్తాయి. కాని దీప తన అక్కకు భయపడి ఏమీ చెయ్యలేక ఊరుకుంటుంది. చన్నీళ్ల స్నానం చేసి వచ్చిన అంజికి దీప టవల్ తీసుకెళ్ళిస్తుంది. టవల్ తీసుకుని తుడుచుకుంటూ అంజి దీపతో మాట్లాడే ప్రయత్నం చేస్తాడు. సుందరి అక్కడ ఉండదు. బావున్నావా దీప? నిన్ను చూసి చాలా రోజులైంది.
బావా, నేను బానే ఉన్నాను, కానీ నువ్వు బాలేవని నాకిప్పుడే తెలిసింది బావా. నీ పరిస్థితి ఏంటి ఇలా అయిపోయింది నాకు తెలీదు బావా. అక్క నాతో ఇంట్లో విషయాలు ఏమీ చెప్పలేదు. పెద్ద బావకి ప్రమాదం జరిగిందని కూడా చెప్పలేదు. ఇప్పుడే ఇక్కడికి వచ్చాక అన్నీ తెలిసాయి బావా. నిన్నిలా చూస్తుంటే నాకెంత బాధగా ఉందో తెలుసా?
బాధపడకు దీప, నా జీవితం ఇలా అయిపోయిందంతే. కానీ మళ్ళీ అన్నీ సర్దుకుంటాయని నమ్మకం అయితే నాకుంది అంటూ అంజీ మాట్లాడుతూ ఉండగానే సుందరి దీపని అరుస్తూ ఉంటుంది. ఇక దీప చకచకా తన అక్క దగ్గరికి వెళ్ళిపోతుంది. ఇక ఆ రోజు రాత్రి అందరూ కలిసి భోజనం చేస్తారు.
బావా, నీకిష్టమైన పప్పుచారు చేశాను, బావుందా?
బావుంది దీప, చాలా బావుంది. పప్పుచారు తిని ఎన్ని రోజులైందో.
Thanks బావా. దీపా, ఏంటా మాటలు? తినేటప్పుడు మాట్లాడకుండా తినలేవా? తలంచుకుని ముందు చూసి తిను. అలాగే అక్క.
ముగ్గురు భోజనం చేశాక సుందరి రమేషున్న గదిలోకి వెళ్తుంది. దీప పక్క గదిలోకి వెళ్తుంది. అంజీ ఇక తన గదిలోకి వెళ్తాడు. ఆ రాత్రి సుందరి గురకపెట్టి నిద్రపోతుంది. మరొక గదిలో దీప తన బావ దగ్గరికి వెళ్ళాలని, తనతో మాట్లాడాలని అనుకుంటూ ఉంటుంది.
సరిగ్గా అర్ధరాత్రి కావస్తూ ఉండగా దీప తను తెచ్చిన డైరీ మిల్క్ చాక్లెట్ తీసుకొని పక్క గదిలో ఉన్న అంజి దగ్గరికి వెళ్తుంది. అంజి కూడా ఇంకా మెలకువగానే ఉంటాడు. అంజి తన గదిలోకి దీప రావటంతో సర్రున లేచి నిలబడతాడు. అంజిలో టెన్షన్ మొదలవుతుంది. దీపా, ఏం నువ్వు నా గదిలోకొచ్చావు? వదినకు తెలిస్తే తాట తీసేస్తుంది. వెళ్ళిపో దీపా, త్వరగా వెళ్ళిపో.
అక్క గురకపెట్టి నిద్రపోతుందిలే బావా, నేను నీతో మాట్లాడాలి. ప్లీజ్ బావా, నన్ను మాట్లాడు నువ్వు. కాసేపేలే, నేను తర్వాత వెళ్ళిపోతానుగా.
దీపా వద్దు, నేను చెప్తున్నాను కదా, దయచేసి నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో. ఏదైనా ఉంటే పొద్దున్నే మాట్లాడుకుందాం. వెళ్ళు దీపా, వెళ్ళు. ఇక అదే సమయంలోనే దీప తాను తీసుకొచ్చిన డైరీ మిల్క్ చాక్లెట్ని తీసి అంజికిస్తూ హ్యాపీ బర్త్డే బావా అని చెప్తుంది.
నువ్విలాంటి పుట్టినరోజు వేడుకలు చాలా అంటే చాలా చేసుకోవాలి. ఆ ఆంజనేయ స్వామి నీకెల్లవేళలా అండగా ఉండాలి బావా. నీ ముఖంలో నవ్వులు పూయాలి. మా బావ ఎప్పట్లాగే సంతోషంగా ఆనందంగా ఉండాలి బావా.
అంజికి కళ్ళ నుంచి కన్నీళ్లు రాల్తాయి. Thanks దీపా, నా జీవితంలో అంతా చీకటే అనుకున్నాను, కానీ వెలుగునిచ్చే దీపం ఉందని అర్థమైంది. నేను ఏ తప్పు చేయలేదు దీపా, అయినా నాకెందుకో ఇలాంటి బాధలు కలుగుతున్నాయి. వదిన నన్ను బాగా చూసుకుంటుందని అనుకున్నాను, కానీ వదిన నాపై అడుగడుగునా ద్వేషం పెంచుకుంటుంది. నేనేం పాపం చేశానో ఆ దేవుడు నాకు ఈ శిక్ష వేశాడు. నన్ను కన్నబిడ్డలా చూసుకునే అన్నయ్య ఈరోజు మంచాన పడి ఉన్నాడు. నా హీరో మా అన్నయ్యే. అలాంటి ఆయనకి ఇలా జరగటం నాకెంతో బాధగా ఉంది. ఏం చేయను, నేనేం చేయలేకపోతున్నాను.
బాధపడకు బావా.
నాకంటూ ఒక జీవితం కావాలి. ఆ జీవితంలో నన్ను ప్రేమగా చూసుకునేవారుండాలి. ప్రేమని పంచుతూ ఆనందంగా బ్రతకాలి. అదే కదా ముఖ్యం. ఈ ఇంట్లో అన్నయ్య ప్రేమ తప్ప వదిన ప్రేమ దొరకటం లేదు. వదిన నన్ను చాలాసార్లు చంపాలని చూసింది. నాకు వదిన చేస్తున్న పనులన్నీ తెలుసు. కానీ ఏనాడో ఒకరోజు వదినలో మార్పు వస్తుందని చాలాసార్లు ఎదురుచూశాను. కానీ ఫలితం శూన్యం. నన్ను చంపడానికి వదిన చాలాసార్లు తప్పు మీద తప్పులు చేసుకుంటూ పోతుంది. అన్నయ్యకి అలా అవ్వటానికి కూడా కారణం వదినే. నన్ను చంపే ప్రయత్నంలో అన్నయ్య కాపాడడానికి వచ్చాడు. అప్పుడే అన్నయ్యకి ప్రమాదం జరిగింది.
బావా, నువ్వు చెప్తుంటే నమ్మలేకపోతున్నాను. అక్కలో ఇంత కుట్ర దాగుందా? నిజంగా అక్క మనసు కుట్ర కుతంత్రాలతో నిండిపోయింది బావా. అక్క చేసిన పనికి నేను నీకు సారీ చెప్తున్నాను. కానీ ఒక్కటి మాత్రం చెప్పగలను బావా, నేను అక్కలాంటి దాన్ని కాను. నువ్వు నన్ను మనస్ఫూర్తిగా నమ్మొచ్చు.
నాకు తెలుసు దీప, నీ కళ్ళు నిజం చెప్తాయి, నీ మాట అబద్ధం చెప్పదు. ప్రతిసారి నాకు శుభాకాంక్షలు అన్నయ్య చెప్పేవాడు, కానీ ఈసారి నువ్వే మొదటిసారి చెప్పావు. Thank you Deepa. Anji Deepa ఇద్దరూ అలా మాట్లాడుకుంటూ ఉండగానే తలుపు చప్పుడు వినిపిస్తుంది.
ఇంతలో సుందరి కోపంగా వచ్చి దీప జుట్టు పట్టుకుని లాగిపెట్టి ఒక్కటిస్తుంది. దీపని ఆ చెంప ఈ చెంప వాయించేస్తుంది. దీపకి కోపం వస్తున్నా కూడా తన బావ చెప్పాడని మౌనంగానే ఉండిపోతుంది. చేతులు నొప్పెడుతున్నాయని సుందరి కర్ర తీసుకురావడానికి బయటకు వెళ్తుంది. ఇక ఆ తరువాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.